ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. శ్రీ మేధా దక్షిణామూర్తయే నమో నమః. ఓం బృహస్పతే అతియదర్యో అర్హా ఆజ్యుమద్భివాతి కృతుమజ్జనేషు యద్దీదయచ్చ వసప్త ప్రజాత తదస్మాసు ద్రవిణం దేహి చిత్రం. ఓం బృం బృహస్పతయే నమః. బృహస్పతి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఓం శ్రీమాత్రే నమః. ఈ నెల మనకి మార్చి 30వ తేదీ నుండి కూడా మరి శనిగ్రహం ఆయన మారటం, రాశి మారటం, అట్లాగే ఇప్పుడు వచ్చేటటువంటి మే 14వ తారీఖున సూర్యుడు మేషం నుంచి వృషభ రాశిలోకి సంక్రమించేటప్పుడు అదే సమయంలో ఇప్పటి వరకు కూడా వృషభ రాశిలో ఉన్నటువంటి ఆ దేవగురువైనటువంటి బృహస్పతి అంటే గురువు యొక్క గురుగ్రహం అంటారు. మరి ఈ గురువు వృషభ రాశి నుండి మిథున రాశిలోకి మృగశిరా నక్షత్రంలో ప్రవేశం జరుగుతోంది. ఆల్రెడీ ఇప్పటికే ఆయన మృగశిరా నక్షత్రంలో ప్రవేశం కాంచి తన యొక్క సంచారాన్ని చేస్తూ ఉన్నాడు. మరి ఈ యొక్క గురువు మే 14వ తేదీన మిథున రాశిలోకి ప్రవేశించగానే మనకి ఈ యొక్క గురువు వెరీ లాంగెస్ట్ డిస్టెన్స్తో, అంటే ఒక రాశి నుంచి ఇంకొక రాశికి దాదాపుగా ఒక సంవత్సర కాలం తన యొక్క ప్రయాణాన్ని 3 నక్షత్రాలలో పరిభ్రమిస్తూ ఉంటాడు. మరి ఈ సంవత్సర కాలాలు దాదాపుగా మేషం నుంచి మీనం వరకు ఆయన 12 రాశులు చుట్టి వచ్చేటటువంటి సమయాన్ని పుష్కర కాల సమయం అంటారు. అంటే ఒక రాశిలోంచి ఈయన ఇంకో రాశిలోకి ప్రవేశించినప్పుడు మరి దేవాది దేవుడు దేవతలందరికీ గురువు అయినటువంటి ఆ సద్గురువు ఆ యొక్క బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశించగానే మే 13వ తారీఖు అర్ధరాత్రిన మనకి సరస్వతీ నది పుష్కరాలు ప్రారంభం అవుతున్నాయి. అంటే 14వ తారీఖు నైటు, అంటే మనకి మే 14వ తారీఖు నుండి దాదాపుగా 12 రోజులు ఈ యొక్క గురువు మనకి మే 26వ తేదీ వరకు పుష్కర సమయంగా భావిస్తారు. మరి ఈ పుష్కరాల్లో మనం మనకి దగ్గరలో ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ప్రయాగ అంటే త్రివేణి పుష్కరం అంటారు, త్రివేణి సంగమం అని అంటారు. గంగా, యమున, సరస్వతి అంతర్వాహినిగా సరస్వతీదేవి మరి ఆవిడ పుట్టినటువంటి బద్రీనాథ్ నుంచి వచ్చి ఇక్కడ కలుస్తుంది. అట్లాగే బద్రీనాథ్ దగ్గర మానా అనేటటువంటి గ్రామంలో ఈ సరస్వతీదేవి ప్రవాహం చేస్తూ అంతర్వాహినిగా చక్కగా త్రివేణి సంగమంలో కలుస్తుంది. కాబట్టి అక్కడ గనక ఎవరైతే ఈ యొక్క 12 రోజుల్లో సాధ్యమైనంత వరకు ఓపిక, ఆరోగ్యము, మనసు ప్రశాంతత ఉన్నటువంటి వాళ్ళు, ఉన్నతమైనటువంటి విద్యను పొందాలనుకునేవారు, అట్లాగే వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా జీవితాంతం చక్కటి ఆనందాన్ని, అట్లాగే కుటుంబ సౌఖ్యాన్ని, వివాహ యోగ్యతని, సత్సంతాన ప్రాప్తిని, ముఖ్యంగా ధనాభివృద్ధిని పొందేకోరేటటువంటి వారు ఈ సరస్వతీ నది పుష్కరంలో ఆ యొక్క స్నానం ఆచరించడం ద్వారా ఆ యొక్క బృహస్పతి అనుగ్రహం అందరికీ లభిస్తుంది. మరి ఈ గురువు దాదాపుగా జూన్ 13వ తేదీన వరకు కూడా ఈ గురువు కుజ నక్షత్రంలో ప్రవేశం చేస్తూ మనకి కొన్ని రకాలైనటువంటి, కొన్ని రాశుల వారికి కొన్ని రకాలైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తూ ఉంటాడు. అట్లాగే జూన్ 13వ తేదీ నుండి గురుడు ఆరుద్ర నక్షత్రం రాహు నక్షత్రంలో వచ్చినప్పుడు దాదాపుగా ఆగస్టు 12వ తేదీ వరకు కూడా ఈ రాహు నక్షత్రంలో సారసల్పడం ద్వారా ఈ గురువు తనిచ్చే ఫలితాలే కాకుండా రాహు ఉన్నటువంటి రాస్యాధిపతి శని ఇచ్చే ఫలితాలు, రాహు ఇచ్చే ఫలితాలు కూడా చక్కగా ఇస్తూ ఉంటారు. అంటే కొన్ని అనుకూలతలు, కొన్ని ప్రతికూలతలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ తదుపరి ఆగస్టు 13వ తేదీన పునర్వసు నక్షత్రంలోకి మారతాడు. అక్టోబర్ 18న ఉచ్చస్థితి అయినటువంటి కర్కాటక రాశిలోకి ఈ యొక్క స్వామివారు మారే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత నవంబర్ 11న ఈ గురుమహాదేవుడు కర్కాటకంలో వక్రీగమనం చెంది డిసెంబర్ 5న మరలా వక్రీగమన స్థితిలో మిథున రాశిలోకి వెళ్తారు. ఈ విధంగా వీరు ఈ గురువు దాదాపుగా మే 14 నుండి కూడా రెండు రాశుల్లో తన యొక్క సంచారాన్ని సలుపుతూ వివిధ రాశుల వారికి అంటే మేషాది మీనరాశి పర్యంతం రకరకాలైనటువంటి ఆయన ఉన్నటువంటి నక్షత్రాల పరంగా కూడా రకరకాలైనటువంటి విశేషమైనటువంటి అనుభవాలు మనకి అనుభవంలోకి తెచ్చేటటువంటి పరిస్థితి గురు మహాదేవుడు ఇస్తాడు. మరి ఈ బృహస్పతి అంటే ఈ గురువు విశేషమైనటువంటి జ్ఞానాన్ని కలుగజేసేటటువంటి దైవగ్రహం. అంటే సాక్షాత్తు దేవతలందరికీ కూడా ఈయన మంత్రి. ఈయన యొక్క సలహా లేకుండా అక్కడ దేవలోకాలలో ఎటువంటి కార్యక్రమము జరగదు. వాళ్ళు రాజులైనా సరే, ఇంద్రుడైనా సరే, ఎవరైనా సరే ఈయన యొక్క సలహా మేర మాత్రమే మంచి చెడు జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి అంతటి పోర్ట్ఫోలియో ఉన్నటువంటి గురుడు మన యొక్క భూమి నుండి దాదాపుగా 43 కోట్ల దూరంలో ఉన్నారు. మరి అంత దూరంలో ఉన్నటువంటి గురువు అవుటర్ ప్లానెట్ అయి ఆయన యొక్క దృష్టి మరి కొన్ని రాసుల మీద పడే అవకాశం ఉంటుంది. అంటే మిథున రాశిలోకి వచ్చినప్పుడు దాదాపుగా వీరి యొక్క దృష్టి ఐదో దృష్టి తులారాశి మీద, ఏడో దృష్టి danassu రాశి మీద, అలాగే తొమ్మిదో దృష్టి కుంభరాశి మీద పడుతున్నాయి ఈ యొక్క గురువు యొక్క దృష్టి. గ్రహాలలో వారు ఉన్నటువంటి స్థానబలం కన్నా, కలిసినటువంటి గ్రహబలం కన్నా వీరు చూసేటటువంటి దృష్టి బలం చాలా గొప్పది. అందులో ఈ బృహస్పతి అంటే గురువు యొక్క దృష్టి అచంచలమైనది, చెప్పటానికి కూడా అనిర్వచనమైనటువంటిది. అంటే అంతటి చక్కటి శుభవీక్షణలు గురువుకున్నాయి. ఈయన గురువర్గానికి సంబంధించిన గ్రహాలలో గురువు అత్యంత శ్రేష్ఠుడు. ఈయన యొక్క దృష్టి పడితే చాలు ఎటువంటి వారికైనా కుజదోషాలు తొలగిపోతాయి. అట్లాగే ఈయన యొక్క నక్షత్రాల్లో ఉన్నటువంటి వారు అంటే దాదాపుగా గురువు యొక్క నక్షత్రాలు మనకి మేషం నుంచి కనుక చూసుకున్నట్లయితే మిథున రాశిలో పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల వారు. అట్లాగే కర్కాటక రాశిలో 4వ పాదం ఉంటుంది ఈ గురువు యొక్క నక్షత్రాలు. అట్లాగే మనకి తులారాశిలో ఈ యొక్క విశాఖ 1, 2, 3 పాదాలు, అట్లాగే మనకి వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం 4వ పాదం గురు నక్షత్రం ఉంటుంది. అట్లాగే కుంభరాశిలో పూర్వాభాద్ర 1, 2, 3 పాదాల వారు. అట్లాగే మనకి మీనరాశిలో పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదం. ఈ యొక్క 3 నక్షత్రాలు కూడా మనకి ఈ యొక్క రాశుల్లో సంచారం చేస్తూ ఉంటాయి. కాబట్టి అట్లాగే గురువు యొక్క రాశులు ద్వాదశ రాశుల్లో danassu రాశి మీనరాశికి ఆధిపత్యం వహించినటువంటి గురుడు మరి ఆ ఉన్నతమైనటువంటి దివ్య జ్ఞానాన్ని దేవతల యందు అట్లాగే దైవం యందు సదాచారాలు సాంప్రదాయాల యందు చాలా ప్రతిష్ఠిని కీర్తి ప్రతిష్టలు ఇచ్చేటటువంటి వాడు. అట్లాగే ఉన్నతమైనటువంటి మోక్ష మార్గానికి ఈ గురువు యొక్క ప్రాధాన్యత చాలా ఉంటుంది. కాబట్టి మన యొక్క ప్రపంచంలో దేశంలో ఉన్నటువంటి ఎన్నో మఠాలు, ఆశ్రమాలు, దేవాలయాలు, మత సంస్థలు, అట్లాగే న్యాయస్థానాలు, ఉన్నతమైనటువంటి సముద్రాలు, అట్లాగే ఎన్నో కేంద్రీయ విశ్వవిద్యాలయాలు, ఉన్నతమైనటువంటి ప్రొఫెసర్లు, న్యాయస్థానాలు, జడ్జీలు, మరి న్యాయవాదులు, అంటే న్యాయానికి సంబంధించి అట్లాగే పెద్ద పెద్ద పోర్ట్ఫోలియోస్లో ఉన్నటువంటి ఆర్థిక శాఖ మంత్రులు కావచ్చు, ఫైనాన్స్కి సంబంధించిన మేనేజింగ్ డైరెక్టర్స్ కావచ్చు, విదేశాలతో లావాదేవీలు జరిపేటటువంటి ఉన్నతమైనటువంటి వ్యాపార సంస్థలు కావచ్చు, లాజిస్టిక్స్ కావచ్చు, నీటికి సంబంధించినటువంటి వ్యవహారాలు కావచ్చు. ఇట్లా ఈ గురు మహాదేవుడు 9, 12 స్థానాల్ని ఆధిపత్యం వహించి ప్రతి మానవుడికి కూడా పూర్వజన్మ సుకృతాన్ని ఈ జన్మలో అనుభవింపజేసేటటువంటి స్థితి కలిగిన వాడు ఈ యొక్క బృహస్పతి. కాబట్టి ఈ యొక్క బృహస్పతి మరి రాశి మారటం ద్వారా కలిగేటటువంటి మేషాది మీనరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు మనకి వాడుకలోకి అనుభవంలోకి వస్తాయో మరి ఇప్పుడు తెలుసుకుందాం. ఓం బృం బృహస్పతయే నమః. ఈ బృహస్పతి మారటం ద్వారా ప్రతి రాశి వారికి శుభప్రదమైనటువంటి పరిస్థితులు కలుగుతూనే ఉంటాయి. కాకపోతే వారి యొక్క జన్మజాతకాలలో ఉన్నటువంటి లగ్నాలను బట్టి, నడిచేటటువంటి దశాంతర్దశలను బట్టి ఈ యొక్క గురువు సరైనటువంటి కేంద్ర కోణాధిపత్యం పట్టిన, అట్లాగే ఉచ్చ స్థితుల్లో ఉన్న చాలా వరకు శుభాన్ని ఇస్తాడు. అదే కనుక వారి యొక్క లగ్నాలను బట్టి ఈ యొక్క బృహస్పతి వివిధ రకాలుగా కొంత పాపాధిపత్యం పట్టినటువంటి రాశులు, పాపస్థానాలు, నీచ స్థానాల్లో ఉండి శత్రుక్షేత్రాల్లో ఉన్నట్లయితే కనుక ఈ బృహస్పతి మరి ఇచ్చేటటువంటి ఫలితాలు, పరిణామాలు చాలా ఘోరంగా కూడా ఉంటాయి. అటువంటి వాళ్ళు గురువుకి సంబంధించినటువంటి జపాలు, స్తోత్రాలు, దానాదులు, ప్రదక్షిణాలు, ముఖ్యంగా గురువు అశ్వత్థ వృక్షము అంటే రావి చెట్టుకి ప్రతీక కాబట్టి మరి రావి సముద్రలతో ఈ గురువుకి గురు పాశుపత హోమమని, విద్యార్థులైతే మేధా దక్షిణామూర్తి పాశుపత హోమమని, వ్యాపారస్తులైతే కనుక ధన పాశుపత హోమమని, ఇలాంటివన్నీ కూడా మరి ఎంతోమంది చేయించుకునేటటువంటి అవకాశాలు తీసుకునే ఆ సందర్భం ఇప్పుడు రాబోతోన్నది. ఇదంతా కూడా పూర్వజన్మ పుణ్య సుకృతంగా భావించాలి. ఎందుకంటే సదాచారాలు ఆచారాలతో పాటుగా ఈ గురువు ద్వారా మనకి యజ్ఞాదులు, హోమాదులు, ఇలాంటి శుభకార్యాలు చేసేటటువంటి మహద్భాగ్యం కలుగుతోంది. సరే, కొన్ని రాసుల వారికి గురువు బాలేనటువంటి వాళ్ళు ఈశ్వరారాధన చేయండి, కృష్ణ పరమాత్ముని ఆరాధించండి, భగవద్గీతని ఆచరించండి, చదవండి, 10 మందికి హితబోధ చేయండి. గురువు యొక్క అనుగ్రహం ప్రతి రాశికి విశేషంగా కలుగుతుంది. ధనుస్సు రాశి. మరి ధనస్సు రాశి మేషం నుంచి 9వ స్థానం, పూర్వపుణ్య ఫలస్థానం, ఫ్రూట్ఫుల్ సైన్ ఇది. సంతాన ప్రాప్తిని, అట్లాగే అఖండమైనటువంటి నాలెడ్జ్, విజ్డమ్కి సంబంధించినటువంటి స్థానం. మరి ఈ రాశిలో పుట్టినటువంటి వారు ఎంతోమంది పెద్ద గొప్ప గొప్ప వాళ్ళు అయినటువంటి పరిస్థితి. అంటే న్యాయస్థానాల్లో జడ్జిలు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ముఖ్యంగా ధనుస్సు రాశిలో మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం. ఈ నక్షత్ర జాతకులు ఉన్నారు. ఏయో బాబి బూధా బాఢ బే అనేటటువంటి ఈ అక్షర సముదాయం కలిగినటువంటి అక్షర నామధేయం కలిగినటువంటి ధనుస్సు రాశి వారికి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు. మరి అర్ధాష్టమ శని ముందుగా వచ్చింది. 6వ స్థానంలో ఉన్నటువంటి గురువు మరి ఆ వారి యొక్క రాస్యాధిపతి అయి చతుర్థాధిపతి అయి విద్యల్లో కొంచెం వెనకబడ్డ వాళ్ళు, ఇబ్బందులు పడుతున్నవారు, పోటీ పరీక్షల్లో రాసి ఫెయిల్ అయినటువంటి వారు, ధనపరంగా ఇబ్బంది పడ్డవారు, అట్లాగే ఎవరైతే గృహం కట్టుకుందాం అనుకున్న వాళ్ళు ఇబ్బంది పడుతున్నారో వారందరికీ కూడా మే 14 తర్వాత చక్కటి యోగము భోగము కలుగుతున్నాయి. చక్కటి వర్చస్సు, ఉన్నతమైనటువంటి జ్ఞాన సిద్ధి కలుగుతోంది. జ్ఞానం ద్వారా వీరు విదేశాలకు వెళ్ళే అవకాశం కలుగుతోంది.
వీరికి ఉన్న జ్ఞానం వలన ఎవరైనా సరే ధనుస్సు రాశి వారు చాలా వరకు విదేశాలకి లేదా ఇక్కడే దూర ప్రాంతాలకి వెళ్ళే అవకాశం కలుగుతుంది. అట్లాగే ముఖ్యంగా సప్తమంలో ఉన్నటువంటి గురువు వివాహాన్ని చేస్తున్నాడు. ఇప్పటి వరకు ఎవరికైతే అక్కడ దాకా వచ్చి వివాహపరంగా వెనక్కి వెళ్తున్నాయో ఈ యొక్క ధనుస్సు రాశి వారికి వివాహ సిద్ధి కలుగుతోంది. ఏం లేదండి, గురువు అంటే సిద్ధి. అది జ్ఞానం కావచ్చు, ధనం కావచ్చు, వివాహం కావచ్చు, సంతానం కావచ్చు. ఆయన వృద్ధి ద్వారా సిద్ధిని చేస్తాడు. ఈ యొక్క గురువు సామాన్యుడు కాదండి. గురువు ఎంత స్థాయికి తీసుకెళ్తాడో జాతకాల్లో ఈ గురువు గనక సరైన స్థానాధిపతులు లేకపోయినా, సరైన స్థానంలో లేకపోయినా, నీచలో ఉన్నా కూడా వారు జీవితాంతం ధనపరంగా ఎదగలేరు, పెళ్ళిళ్ళు కావు. ఎందుకంటే జాతకం ప్రధానం. జాతకంలో ఆ యొక్క యోగాలు ఉండాలి, గురువు యొక్క అనుకూలతలు ఉండాలి. లేకపోతే దానికి తగ్గ పరిష్కారాలు చేసుకోవాల్సిందే ఎవరైనా సరే. కాబట్టి ముఖ్యంగా జ్యోతిష్యం అంటే నమ్మకం. నమ్మకం ఈ గురువు ద్వారానే వస్తుంది జాతకంలో. ఈ యొక్క గురువు అనేటటువంటి వాడు హోల్ జాతకంలో పూర్వపుణ్య ఫలాలను ఇచ్చేటటువంటి వాడు గురువు ఒక్కడే. మరి ఈ యొక్క గురువు ధనస్సు రాశిలో ఉన్నటువంటి ధనస్సు రాశి వారికి సప్తమంలో ఉండి వ్యాపార విస్తరణ జరుగుతోంది. ఆ విస్తరణ ద్వారా అఖండమైనటువంటి లాభం కలుగుతోంది. రియల్ ఎస్టేట్కి సంబంధించిన వారు, లేదా గృహము స్థలము కొనాలి అనుకున్న వారు, గృహం పైన గృహం కట్టాలి అనుకున్నటువంటి వారికి చక్కటి యోగప్రదమైనటువంటి పరిస్థితులు కలుగుతున్నాయి. చర్చలన్నీ కూడా ఫలిస్తాయి. వ్రాసేటటువంటి విద్యపరంగా ఏదైనా వ్రాత పరీక్షలు రాస్తే ఆ యొక్క వ్రాత పరీక్షల్లో వీరికి సిద్ధి కలుగుతోంది ఈ యొక్క అక్టోబర్ వరకు కూడా. కాబట్టి ఈ యొక్క గురువు అనుకూలత ధనుస్సు రాశి వారికి అక్టోబర్ వరకు కూడా చాలా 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 మెండుగా ఉందనే చెప్పుకోవాలి, వృత్తిపరంగా, వ్యాపారపరంగా. మరి అక్టోబర్ 18 తర్వాత ఈ గురువు ఉచ్చస్థితిని పొందుతాడు, మిత్రక్షేత్రంలో ఉంటాడు. కానీ అష్టమ స్థానంలోకి వస్తున్నాడు. అష్టమ స్థానం కొంచెం ఇబ్బంది, అంటే తల్లి యొక్క ఆరోగ్యపరంగా కావచ్చు, వీరి యొక్క మెంటాలిటీ కానీ వీరి యొక్క క్యారెక్టర్ కానీ పడిపోయే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులకి కొంత క్లమ్జీనెస్ వస్తుంది, నేను చేయగలనా చేయలేనా, అక్కడ వీరు డౌన్ఫాల్ అవుతారు. అవతల వ్యక్తులు ఎవరూ కూడా ఏది ఒప్పుకోరు. అంటే వీరు ఏదైనా సరే <coughs> ముఖ్యంగా ఈ యొక్క గురుడి దృష్టి మరి ధనస్థానం మీద పడుతుంది, అష్టమంలో ఉంది. వీరు ఎంత ప్రయత్నం చేసినా వీరి యొక్క లక్ష్య సాధన వైపు వెళ్ళటం కొంచెం కష్టంగా ఉంటుంది. ధనం అనేటటువంటిది ఓ పట్టాన నిలబడదు వీళ్ళకి. అట్లాగే విద్యార్థులు వీరు ఓరల్ ఎగ్జామ్స్లో ఎంత ప్రయత్నం చేసినా కూడా కొంత కష్టంగానే కనిపిస్తుంది ధనుసు రాశి వారికి. ముఖ్యంగా ఈ భూగృహ సంబంధిత ఇష్యూస్ ఎవరికైనా ఉన్నట్లయితే, అంటే కోర్టు సమస్యలు కావచ్చు, లీగల్ ఇష్యూస్ కావచ్చు, ఏదైనా ఉంటే, లేదా ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ఏదైనా ఇంతకుముందు సమస్యలు ఉన్నా కూడా అవన్నీ కూడా జాతకరీత్యా ఉన్నా కూడా ఇప్పుడు అవన్నీ కూడా సమసిపోతున్నాయి. ఎప్పుడూ అక్టోబర్ 18 లోపల ఈ గురుడు సప్తమంలో ఉండి అవన్నీ క్లోజ్ చేసేస్తాడు. భార్యాభర్తల మధ్య మంచి సందిగ్ధత కలుగుతుంది, వారి మధ్య మంచి మాట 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 కలిసి వారి యొక్క జ్ఞానంతో వారి కుటుంబాన్ని నిలబెట్టుకుంటారు. అట్లాగే వాక్చాతుర్యం బాగా పెరుగుతుంది వీళ్ళకి, విద్యార్థులకి ఈ అక్టోబర్ 18 వరకు కూడా. దాంతోనే మీరు ఎంత దూరమైనా లాగేస్తారు బండిని. కాబట్టి ఈ యొక్క గురువు యొక్క అనుగ్రహం చక్కగా ఉన్నటువంటి వారు ఈ యొక్క ధనుస్సు రాశి వారు. కాబట్టి వ్యాపారంలో విస్తారం చేయండి, ధనాన్ని కాస్త పెట్టుబడి పెట్టండి, జాగ్రత్తగా ఆలోచించి పెట్టండి, భాగస్వామ్యులతో మంచిగా మాట్లాడుకొని మంచిగా రాసుకోండి, చాలా పకడ్బందీగా రాసుకోండి ఏదైనా సరే. ముఖ్యంగా తల్లిగారితో సంప్రదింపులు, తల్లి యొక్క ఆశీర్వచన వీరికి చాలా చాలా సౌభాగ్యాన్ని కలుగజేస్తుంది. భాగ్యము సౌభాగ్యము అన్నీ కూడా ధనానికి సంబంధించినవే. కాబట్టి అఖండమైనటువంటి ధనాన్ని, ఆరోగ్యాన్ని, శరీర పోషణాన్ని, ఇష్టకార్య సిద్ధిని కలుగజేస్తుంది. కుటుంబ పరంగా మంచి లాభస్థితి, ధనలాభము కలుగుతుంది. ఏదనుకుంటే అన్ని కార్యాల్లో లాభం కలుగుతోంది. భార్యాభర్తలు అన్యోన్యత కలిగి సత్సంతాన యోగాన్ని పొందటానికి సదవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా తదుపరి అక్టోబర్ తర్వాత కొంచెం చేసేటటువంటి వృత్తి ఉద్యోగాలలో వీరికి కొంత మార్పు కలగడానికి అవకాశం ఉంటుంది ఈ యొక్క ధనుస్సు రాశి వారికి. కాబట్టి అక్టోబర్ 18 తర్వాత కాస్త వీరి గురుబలం కోసం కొంత గురువుకి సంబంధించినటువంటి జపతపాదులు చేయించుకోండి, గురుగ్రహ స్తోత్రాన్ని పారాయణ చేయండి, అట్లాగే దత్త స్తవాన్ని కవచాన్ని చదవండి, దత్తాత్రేయుడి దేవాలయాలు దర్శనం చేసుకోండి, చక్కటి లాభం కలుగుతుంది. తల్లి యొక్క ఆరోగ్యం బాగుంటుంది, మీ యొక్క జ్ఞానము విజ్ఞానము చక్కగా నలుగురికి తెలుస్తాయి. గుప్త విద్యల యందు మీరు ప్రదర్శితం చేస్తారు. అంటే మీలో ఉన్నటువంటి విద్యలని, గుప్త విద్యల్ని ప్రదర్శితం చేసి సౌకర్యంగా దాని ద్వారా కూడా లాభాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే లైఫ్ ఇన్సూరెన్సు, లేకపోతే ఏదైనా సరే ఆకస్మికంగా మీరు పెట్టినటువంటి పెట్టుబడులు ఏదైనా ఉంటే వాటి ద్వారా కూడా లాభం కలగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి గృహంలో వృద్ధి కలుగుతుంది. ఓం బృం బృహస్పతయే నమః. ముఖ్యంగా మే 14వ తారీఖున దేవగురువైనటువంటి బృహస్పతి అనగా గురువు యొక్క గురుగ్రహం మరి ఈ మేషాది మీన పర్యంతం ఉన్నటువంటి ద్వాదశ రాశుల్లో ముఖ్యంగా కొన్ని రాశుల వారికి ఈ గురువు యొక్క అనుకూలత దొరకట్లేదు. ప్రతికూలతలు, అట్లాగే ధన నష్టము, వాక్కు ద్వారా కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశము, బుద్ధి విచక్షణ జ్ఞానం తగ్గటం, వారి యొక్క వర్చస్సు తగ్గేటటువంటి పరిస్థితులు, ఇట్లా ఎన్నో రకాలుగా ముఖ్యంగా న్యాయస్థానాలకు సంబంధించినటువంటి వారు, న్యాయవాదులు, అట్లాగే నేవీకి సంబంధించినటువంటి ఉద్యోగాదులు, టీచర్సు, ప్రొఫెసర్లు, ఉన్నతమైనటువంటి నాలెడ్జ్ని కోరుకునేటటువంటి వారు, విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి, మరి కొన్ని రాశుల వారికి ఈ యొక్క గురుగ్రహ బలం తగ్గడం ద్వారా ఇబ్బందులు కలుగుతున్నాయి. కాబట్టి ముఖ్యంగా వారిలో మేషరాశి వారికి మూడులో ఉన్నటువంటి గురువు అనుకూలత కలిగించట్లేదు. మిథున రాశి వారికి జన్మరాశిలో ఉన్నటువంటి గురువు అనుకూలతలు కలిగించట్లేదు. కర్కాటక రాశి వారికి 12వ స్థానంలో గురువు అనుకూలించట్లేదు.
అట్లాగే కన్యారాశి వారికి కూడా గురుగ్రహ అనుగ్రహం దొరకట్లేదు. వృశ్చిక రాశి వారికి అసలు దొరకట్లేదు. మరి మకర రాశి వారికి కూడా గురుగ్రహ ప్రతికూలతలు ఎక్కువగా ఉంటున్నాయి. మీనరాశి వారికి కూడా ఈ యొక్క గురుగ్రహ అనుగ్రహం దొరకట్లేదు. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క రాశుల వారు మేషము, మిథునము, కర్కాటకము, కన్య, వృశ్చికము, మకరము, మీనము ఈ రాశుల వారు గురుగ్రహ అనుకూలతకి అంటే ధనప్రాప్తికి, సంతాన ప్రాప్తికి, ఉన్నత ఉద్యోగ ప్రాప్తికి, ధనప్రాప్తికి, జ్ఞాన సిద్ధి కలుగజేయడానికి, వ్యాపారంలో వృద్ధి కలుగజేసి దాని ద్వారా ప్రపంచ కీర్తిని పొందటానికి వీరు ముఖ్యంగా గురుగ్రహ జపాన్ని, అట్లాగే గురుగ్రహ జపం తర్వాత తర్పణాలని, హోమాలని, దానాదులని చేయండి, ఆచరించండి. అట్లాగే ముఖ్యంగా దక్షిణామూర్తికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణలు చేయండి. దక్షిణామూర్తి జపము మరి మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠమునందు దాదాపుగా 16 రోజులు జరుగుతూ ఉంటుంది గురుగ్రహ జపము. అట్లాగే దాంతో పాటుగా మేధా దక్షిణామూర్తి జపము జరుగుతూ ఉంటుంది. 16 రోజు లేదా ఒక గురువారం రోజున, లేకపోతే మనకి గురుగ్రహ నక్షత్రాలు ఉంటాయి. ముఖ్యంగా పునర్వసు, విశాఖ, పూర్వాభాద్ర ఈ నక్షత్రాల్లో కానీ గురువారం రోజున కానీ లేకపోతే గురు పౌర్ణమి రోజు ఎందుకని ఈ యొక్క మేధా దక్షిణామూర్తి యొక్క పాశుపత రుద్రాభిషేకం కానీ పాశుపత హోమం కానీ జరుపుతూ ఉంటాము. కాబట్టి ఎవరైనా సరే ఈ రాశులకు సంబంధించి విద్యార్థులు కానీ, వ్యాపారస్తులు కానీ, ఉద్యోగాదుల్లో కానీ కాస్త డౌన్ఫాల్ ఉన్నటువంటి వారు ఎవరైనా ఉంటే తప్పకుండా సంప్రదించండి. మా యొక్క పూర్తి మంత్ర సహకారము, ఆశీర్వాదము మీ అందరికీ కూడా కలుగుతుంది. కాబట్టి శ్రీమాత జ్యోతిషాలయ పీఠము మధురానగర్లో ఉంటుంది మాది. కాబట్టి ఎవరైనా సరే సంప్రదించాలనుకుంటే ఈ యొక్క నెంబర్ నందు సంప్రదించి గురుగ్రహ అనుగ్రహ ప్రాప్తిని చక్కగా పొందవలసిందిగా కోరుకుంటున్నాను. ఓం శ్రీరస్తు, శుభమస్తు, సకల కార్య విజయోస్తు. ఓం శ్రీ బృహస్పతయే నమః.